ఆల్కెమీ పోటీలో తను ఫెయిల్యూర్ నుంచి తప్పించుకోవాలంటే సాగర్ను పిల్ తయారు చేయనివ్వడమే మంచిదని నిర్ణయించుకున్న హేమ వెంటనే ప్లాట్ఫామ్ నుండి కిందకు దిగింది. ఆ తర్వాత సాగర్ ప్లాట్ఫామ్ పైకి ఎక్కాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. ఆల్కెమీ కాంపిటీషన్ చరిత్రలో అలాంటిది ఎప్పుడూ జరగకపోవడంతో జడ్జ్ ప్యానెల్ కూడా షాక్ అవుతూ చూశారు. దాంతో కింద కూర్చుని ఉన్న లాంగ్వేజీ అకాడమీ స్టూడెంట్స్ అందరూ ఒక్కసారిగా గుసగుసలాడడం మొదలుపెట్టారు. ఏయ్ చూడు, ఈ వేస్ట్ ఫెలో హేమా మేడంకి బదులుగా పిల్ తయారు చేయబోతున్నట్లు ఉన్నాడు అని ఒక స్టూడెంట్ అన్నాడు. ఇది కామెడీగా ఉంది, వీడికి పిల్స్ తయారు చేయడం కూడా తెలుసా? అసలు జీవితంలో ఒక్కసారైనా వీడి పిల్ను దగ్గర నుండైనా చూశాడా అన్నాడు మరో స్టూడెంట్. వాడికి పిల్ తయారు చేయడం తెలిసి ఉంటే హేమా మేడం ఫెయిల్ అవుతున్నప్పుడు ముందే ఎందుకు చెప్పలేదు? ఏం చేస్తున్నాడు? ఏ ఊహాలోకంలో విహరిస్తున్నాడో అని ఎగతాళి చేశాడు ఇంకో స్టూడెంట్. దాంతో అక్కడున్న వాళ్ళందరూ ఒక్కసారిగా పెద్దగా నవ్వడం మొదలుపెట్టారు. కానీ అంతలోనే తమ వైపు కోపంగా చూస్తున్న మురారి కనిపించడంతో వెంటనే వాళ్ళందరి నోళ్లకు తాళం పడింది. అదే సమయంలో స్టేజ్పై ఉన్న మధ్యప్రదేశ్కు చెందిన ఒక గ్రూప్ హఠాత్తుగా గ్రీన్ లైట్ బటన్ నొక్కింది. వెంటనే ఆ గ్రూప్లో నుండి ఒక అమ్మాయి చేతిలో పిల్తో స్టేజ్ మధ్యలోకి వచ్చింది. ఇది మేం తయారు చేసిన స్నో వైట్ పిల్. దీన్ని ఎవరు వేసుకున్నా వాళ్ళ వయసు అమాంతం 20 సంవత్సరాలు తగ్గిపోతుంది అని చెప్పింది. 50 మంది పార్టిసిపెంట్స్ ఉన్న ఆ కాంపిటీషన్లో ఆ అమ్మాయి మాత్రమే ముందుగా పిల్ రెడీ చేసి తీసుకొచ్చింది. ఆమెకు ఉన్న టాలెంట్ను చూసి అందరూ మెచ్చుకోవడం మొదలుపెట్టారు. తామిచ్చిన 2 గంటల టైం లోపలే ఆమె పిల్ తయారు చేయడంతో జడ్జెస్ కూడా నవ్వుతూ వెరీ గుడ్, మీ పిల్ క్వాలిటీలో గ్రేడ్లోనూ అన్ని టెస్టులు పాస్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము అని అన్నారు. అలాగే ఈ పిల్తో మీరు విజయం సాధిస్తే ఆ విజయం మీతో పాటు మీ అసిస్టెంట్కి కూడా సమానంగా దక్కుతుంది అని అనౌన్స్ చేశారు. వెంటనే మధ్యప్రదేశ్ గ్రూప్ లీడర్ ముందుకొచ్చి thank you so much, ఖచ్చితంగా ఈ కాంపిటీషన్లో మేమే గెలుస్తామని నమ్మకంతో ఉన్నాం అని నవ్వుతూ చెప్పాడు. ఇంతలో హఠాత్తుగా రాజస్థాన్ నుంచి వచ్చిన గ్రూప్ కూడా గ్రీన్ బటన్ నొక్కింది. అందులో నుండి అసిస్టెంట్తో సంతోషంగా ముందుకు వచ్చి తాము తయారు చేసిన పిల్ను గాల్లోకి విసిరి అందరికీ చూపిస్తూ, మేము మీ అందరికీ హ్యాపీ పిల్ అందిస్తున్నాం. దీన్ని వేసుకోవడం ద్వారా ఒక మనిషి ఎప్పుడూ సంతోషంగా ఉంటాడు. స్ట్రెస్, ఆందోళన, డిప్రెషన్ అనేవి అతని జీవితం నుండి శాశ్వతంగా దూరమైపోతాయి. ఈ 3 విషయాలను అధిగమించడానికి మనిషి రోజూ ప్రయత్నిస్తూనే ఉన్నాడు, కానీ ఓడిపోతూనే ఉంటాడు. ఆ సమయంలో ఈ పిల్ మాత్రమే మీ జీవితంలో ఆనందాన్ని తిరిగి తీసుకొస్తుంది అని చెప్పాడు. దాంతో ఒక్కసారిగా హాల్ మొత్తం చప్పట్లతో మారుమోగిపోయింది. మధ్యప్రదేశ్ గ్రూప్ విన్నర్ అవుతుందని నాకనిపిస్తుంది. ప్రేక్షకుల్లో ఒక వ్యక్తి తన అభిప్రాయాన్ని తెలియజేశాడు. అవును, వాళ్ళు అలాంటి ప్రత్యేకమైన పిల్ తయారు చేశారు.
ఈ జడ్జీలందరూ వాళ్ళని గెలిపిస్తారు. తర్వాత ఆ పిల్ తీసుకొని వాళ్ళు కూడా 20 ఇయర్స్ వెనక్కి వెళ్లి యవ్వనంగా తయారవుతారు అంటూ పెద్దగా నవ్వాడు మరో ప్రేక్షకుడు. నాన్సెన్స్! యవ్వనం కంటే మనిషికి సంతోషంగా ఉండడం మాత్రమే ముఖ్యం. ఈ రోజుల్లో ఆనందం దొరకడం ఎంత కష్టమవుతుందో తెలుస్తుంది కదా. కనీసం ఆ పిల్ వేసుకుంటే అయినా మనిషి హ్యాపీగా ఫీలవుతాడు. నాకైతే ఎందుకో రాజస్థాన్ గెలుస్తుందని అనిపిస్తుంది అంటూ మరో వ్యక్తి తన అభిప్రాయాన్ని చెప్పాడు. ఇప్పటివరకు కేవలం 2 గ్రూపులు మాత్రమే పిల్స్ రెడీ చేశాయి. వాటిని చూసి అప్పుడే ఆ హాల్లో ఉన్న వాళ్ళందరూ ఎవరు గెలుస్తారో అని చర్చించడం మొదలుపెట్టారు. అదంతా చూసి సాగర్ ఒక క్షణం గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు. అప్పటికే ఆ పిల్స్ గురించి విని తాను కాన్ఫిడెంట్గా ఒక పిల్ తయారు చేయగలనా లేదా అని అతనిలో డౌట్ మొదలైంది. అతను దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నాడు. ఇంకా పిల్ తయారు చేయడానికి కేవలం 25 నిమిషాల కంటే తక్కువ టైం మాత్రమే ఉంది. అలాగే అతను గ్రేడ్ని కూడా తక్కువ చేయకుండా హై క్వాలిటీ పిల్ తయారు చేయాల్సి ఉంటుంది. సాగర్ ఒక క్షణం కళ్ళు మూసుకొని తాను చదివిన ఇన్ అండ్ అవుట్ బుక్ను గుర్తు చేసుకోవడం మొదలుపెట్టాడు. 2 నిమిషాల్లోనే సాగర్ తాను ఏం చేయాలనుకున్నాడో నిర్ణయించుకున్నాడు. తనకు కావలసిన ఇంగ్రీడియంట్స్ తీసుకుని హడావుడిగా 20కి పైగా మూలికలను తన టేబుల్పై తీసుకొచ్చి పెట్టాడు. అతను అంత ఫాస్ట్గా తీసుకురావడంతో అతని స్టైల్ చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. సాగర్ తనకు ఆ హాల్లో ఉన్న వ్యక్తులతో సంబంధం లేనట్లుగా హడావుడిగా తన పని చేయడం మొదలుపెట్టాడు. దాంతో హాల్లో ఉన్న అందరి చూపు ఒక్కసారిగా అతనిపై పడింది. అకాడమీ స్టూడెంట్స్ కూడా తమ కళ్ల ముందు ఏం జరుగుతుందో అర్థం కానట్లు నోరు తెరుచుకొని చూడడం మొదలుపెట్టారు. సాగర్ తనకు ఉన్న 20 నిమిషాల సమయాన్ని ఉపయోగించుకోవడం కోసం తనలోని ఇంటర్నల్ పవర్ని యాక్టివేట్ చేసుకున్నాడు. VIP సీట్లలో కూర్చున్న వాళ్ళంతా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఏదో మాట్లాడుకుంటున్నారు. పెయింటింగ్ సెక్టార్ లీడర్ మాలిని కూడా ఇంట్రెస్టింగ్గా సాగర్నే గమనిస్తూ ఉంది. పార్టిసిపెంట్స్ తన స్థానంలో నుంచి వెళ్లిపోవడం, అసిస్టెంట్ ఆ ప్లేస్ని ఆక్రమించడం చూసి అందరూ షాక్ అవుతున్న సమయంలో సాగర్ స్టైల్ అందర్నీ మైమర్చిపోయేలా చేసింది. అకాడమీ మొత్తం అతన్ని వేస్ట్ ఫెలో అని అనుకుంటున్న సమయంలో అతను పిల్ తయారు చేయడంలో అంత యాక్టివ్గా ఉండడం వాళ్ళు ఊహించలేదు. ఇతను నిజంగా చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాడు. గెలుస్తాడో లేదో చెప్పడం కష్టం, కానీ తప్పకుండా ఇతనిలో ఏదో ఉంది అనుకుంటూ అందరూ అతని వైపే చూస్తూ ఉన్నారు. దానికి కారణం సాగర్ పిల్ తయారు చేయడం కోసం అతి తక్కువ సమయం మాత్రమే మిగిలి ఉంది. సాగర్ ఎవర్నీ పట్టించుకోకుండా తన పనిలో తాను నిమగ్నమైపోయి ఉన్నాడు. ఇక హేమ తయారు చేసిన పిల్ పూర్తిగా వృధా అయిపోయింది. కానీ ఆ పదార్థంలో నుండి వచ్చిన నీళ్లను సాగర్ తాను తయారు చేస్తున్న పిల్ కోసం ఉపయోగించాడు. దానికి కారణం హేమ తయారు చేసిన పిల్లో ఉన్న మెడిసినల్ ప్రాపర్టీస్ అన్నీ ఆ నీళ్ల ద్వారా తాను తయారు చేస్తున్న పిల్లోకి వచ్చి చేరతాయని అతను ఆలోచించాడు. దాని ద్వారా తాను తయారు చేసే పిల్ పవర్ మరింత పెరుగుతుందని, క్వాలిటీ గ్రేడ్లో కూడా హై లెవెల్లో ఉంటుందని అతను ఆలోచించాడు. హఠాత్తుగా వచ్చిన తన ఆలోచనకు సాగర్కు సంతోషంగా అనిపించింది. అతని ముఖంలో నవ్వు కనిపించింది. అది చూసి జనాలు మళ్లీ మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఇతని యాక్టివ్నెస్ చూస్తుంటే అతనికి పిల్స్ తయారు చేయడం బాగా తెలుసని అనిపిస్తుంది. కానీ మరోవైపు అతను అందరి అటెన్షన్ను తనవైపు తిప్పుకోవడానికి ఇలా చేస్తున్నాడని కూడా అనుమానంగా ఉంది అని అన్నాడు ఒక వ్యక్తి. అతను అందరి దృష్టిని తనవైపు తిప్పుకోవడానికే హేమ మేడం చేస్తున్న పిల్ను కావాలనే పాడు చేసి ఉంటాడా అని అనుమానంగా అన్నాడు మరో వ్యక్తి. అవును, అది జరిగే అవకాశం కూడా ఉంది. ఈ వేస్ట్ ఫెలో ఎంతకైనా తెగించగలడు అక్కసుగా సమాధానం చెప్పాడు అతని పక్కనే ఉన్న వ్యక్తి. మరోవైపు స్టేజ్పై ఉన్న సాగర్ తన ముందున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ ఒకేసారి మరుగుతున్న జాడీలో వేశాడు. అది చూసి ఆ హాల్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయ్యారు. హేమ కంగారుగా సాగర్ అని పిలిచి అతన్ని ఆపాలనుకుంది. కాని అతనేం పిల్ తయారు చేస్తున్నాడో తెలియకపోవడంతో అతన్ని డిస్టర్బ్ చెయ్యలేక చివరి క్షణంలో ఆగిపోయింది. అందరితో పాటు VIP సీట్లో ఉన్న ఒక మహిళ కూడా సాగర్ చేస్తున్న పనిని చూసి ఆశ్చర్యపోయింది. ఆమె ముఖానికి స్కార్ఫ్ కట్టుకుని ఉంది. అందువల్ల ఆమె ముఖం ఎవరికీ కనిపించడం లేదు. ఆమె చాలాసేపట్నుంచి సాగర్నే గమనిస్తూ ఉంది. అతని స్టైల్ ఆరితేరిన ఆల్కమిస్ట్లా అనిపించింది. కానీ అతను అన్ని ఇంగ్రీడియంట్స్ను కలిపి ఒకేసారి వేయడం చూసి ఆమె మనసులో కూడా ఒక క్షణం సందేహం మెదిలింది. అక్కడ ఉన్న ప్రతి ఆల్కెమిస్ట్కి ఒక విషయం బాగా తెలుసు. ఆల్కెమీలో వాడే ప్రతి మూలిక దాని సొంత లక్షణాలను కలిగి, అలాగే పిల్ తయారు చేసే సమయంలో ఒకదాని తర్వాత ఒకటి మూలికలను వాడతారు. లేదంటే ఆ మూలికల్లో ఉన్న మెడిసినల్ ప్రాపర్టీస్ అన్నీ దెబ్బతినడమే కాకుండా ఒకదానితో ఒకటి కలిసి కెమికల్ రియాక్షన్ జరిగి పేలుడు కూడా సంభవించే అవకాశం ఉంది. అందుకే అందరూ సాగర్ని ఒక పిచ్చివాడిలాగా చూస్తూ ఉన్నారు. కాని సాగర్ మాత్రం కాన్సంట్రేషన్గా చేస్తున్న పనిపై దృష్టి పెట్టాడు. లోపల టెంపరేచర్ పెరిగిపోతూనే ఉన్నా అతి తక్కువ సమయంలో తన టెక్నిక్స్ను ఉపయోగిస్తూ టెంపరేచర్ను కంట్రోల్ చేస్తూ ఉన్నాడు. దాదాపు 2 నిమిషాల తర్వాత హఠాత్తుగా జాడీ మరుగుతున్న శబ్దం వచ్చింది. అది విని సాగర్ కళ్ళు ఆనందంగా వెలిగిపోయాయి. వెంటనే అతను టెంపరేచర్ను పూర్తిగా తగ్గించాడు. కానీ అప్పటికే లోపల పెరిగిన వేడి వల్ల ఒక్కసారిగా బౌల్లో నుండి కొన్ని మూలికలు ఎగిరిపడ్డాయి. అది చూసి అకాడమీ స్టూడెంట్స్ అందరూ ముఖం చిరాగ్గా పెట్టారు. వీడు మన అకాడమీ పరువు తీసేలా ఉన్నాడు, చిన్నగా గొణిగాడు రాజీవ్. నిజంగా ఇది చాలా సిగ్గుపడాల్సిన విషయం. హేమ మేడం పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేశాడు. వీడివల్ల ఆమె అందరి ముందు మరింత సిగ్గుపడాల్సి వస్తుంది శునకేశ్వర్ హేమా మేడంపై జాలిపడుతూ అన్నాడు. కాని మురారి మాత్రం ఒక క్షణం కూడా సాగర్పై నమ్మకాన్ని కోల్పోకుండా అతను చేసే పనులను జాగ్రత్తగా చూస్తున్నాడు. మురారికి పిల్స్ తయారు చేయడం తెలియకపోయినా అతను ఒక విషయం మాత్రం బాగా అర్థం చేసుకున్నాడు. వంట చేసేటప్పుడు కూరగాయలన్నీ కలిపి చేస్తే ఆ కూర బాగుంటుందని బాగా తెలుసు. మరి సాగర్ చేసే ఈ పిల్ ఎలా ఉండబోతుంది అని అతను ఆత్రంగా ఎదురుచూస్తూ ఉన్నాడు. ఇంతలో ముంబై నుంచి వచ్చిన గ్రూప్ కూడా గ్రీన్ బటన్ నొక్కింది. వాళ్ళ పిల్ కూడా రెడీ అవడంతో వాళ్ళ అసిస్టెంట్ స్టేజ్ మధ్యలోకి వచ్చి ఆ పిల్ను అందరికీ చూపిస్తూ, మీరు చూస్తున్న ఈ పిల్ ఫ్యాంటసీ పిల్. ఇది వేసుకోవడం వల్ల మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అలాగే మీ ఫ్యాంటసీలను తీర్చుకోవడానికి మీరు మత్తులోకి కూడా వెళ్లరు. దీన్ని వేసుకున్న తర్వాత భూలోకానికి స్వర్గలోకానికి మధ్య ప్రయాణం చేస్తున్నట్లే ఉంటుంది. ఇది వేసుకున్న వాళ్ళు వాళ్ళ మనసులో ఉన్న ఫ్యాంటసీలన్నీ పూర్తిగా తీర్చుకున్నట్లు ఫీల్ అవుతారు. ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏది కావాలన్నా, ఏది తినాలన్నా ఈ పిల్తో అన్నీ పాసిబుల్ అవుతాయి. అలాగే మనుషులకు ఉండే వైల్డ్ థాట్స్ కూడా తీర్చుకోవచ్చు అని చెప్పాడు. ఆ మాట వినగానే అక్కడున్న ఆడవాళ్లందరి ముఖాలు సిగ్గుతో ఎర్రబడ్డాయి. ఆ ఫ్యాంటసీ పిల్ అందరి దృష్టిని తన వైపుకు ఆకర్షించింది. ఒక క్షణం పాటు అందరూ మిగతా పిల్స్ గురించి మర్చిపోయారు. ఆ పిల్ క్వాలిటీ గ్రేడ్ అన్నీ హై లెవెల్లో ఉన్నాయని తేలితే మాత్రం అందరూ దాన్ని కొనడానికి సిద్ధంగా ఉన్నారు. మనుషులందరికీ ఫ్యాంటసీస్ ఉంటాయి కాబట్టి ఆ పిల్ తప్పకుండా అందరికీ నచ్చుతుందని ముంబై గ్రూప్ కాన్ఫిడెంట్గా ఉంది. దానికి తగ్గట్లే జడ్జెస్ ప్యానెల్ కూడా వాళ్ళను పొగుడుతూ, మీ పిల్కి ఫస్ట్ ప్లేస్కి అర్హత పొందే అవకాశం ఉంది. క్వాలిటీ గ్రేడ్ చెక్ చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉంటుందో చూద్దాం అని అన్నారు. ఇంతలో last year winner Gujarat group కూడా గ్రీన్ బటన్ నొక్కింది. వెంటనే ఆ గ్రూప్లో లీడర్ అంకిత్ రాథోడ్ గర్వంగా అందరి ముందుకు వచ్చాడు. అప్పుడు హోస్ట్ మాట్లాడుతూ, ladies and gentleman, Gujarat group leader mister Ankit Rathod కూడా తన పిల్ రెడీ చేశాడు. సో అంకిత్ గారు, మీరే స్వయంగా చెప్పండి, ఆ పిల్ పేరేంటి, ఆ పిల్ ఎలా పనిచేస్తుంది, దాని ఎఫెక్ట్స్ ఎలా ఉండబోతున్నాయి అని అతన్ని గౌరవంగా అడిగాడు. అప్పుడు అంకిత్ గర్వంగా ఆ పిల్ని చూపిస్తూ, ఇది హెవెన్ పిల్, ఇంకా చెప్పాలంటే దీన్ని స్వర్గానికి రహదారి అని కూడా అనొచ్చు. ఈ పిల్ వేసుకున్న వాళ్ళకి దాదాపు 5 రెట్ల బలం పెరుగుతుందని మీరు వినే ఉంటారు. కానీ నేను తయారు చేసిన పిల్ మీకు 10 రెట్ల బలాన్ని ఇస్తుంది అని చెప్పాడు. అతని నోటి నుండి ఆ మాటలు వినగానే హాల్ మొత్తం నిశ్శబ్దంగా మారిపోయింది. అతని స్వరంలో అహంకారం స్పష్టంగా కనిపిస్తుంది. ఇక దానికి కారణం అతను సీక్రెట్ కింగ్డంలో కొంతమంది గొప్ప వ్యక్తులతో రిలేషన్ని కలిగి ఉన్నాడు. అతని పిల్ కేవలం బలానికి మాత్రమే పనికొస్తుందని అందరికీ అర్థమైంది. మిగతా గ్రూప్స్ తయారు చేసిన పిల్స్తో పోలిస్తే ఇందులో ఎలాంటి ప్రత్యేకత కనిపించలేదు. కానీ ఆ విషయం గురించి అతన్ని ఎవరూ ప్రశ్నించే ధైర్యం కూడా చేయలేదు. కానీ అంకిత్ మాత్రం చాలా కాన్ఫిడెంట్గా మిగతా గ్రూప్స్ అన్నిటికన్నా తన పిల్ స్పెషల్ అని, ఖచ్చితంగా ఈ పోటీలో తానే ఫస్ట్ వస్తానని భావించాడు. సరిగ్గా అదే సమయంలో VIP సీట్లో కూర్చొని స్కార్ఫ్ కట్టుకొని ఉన్న మహిళ హఠాత్తుగా సీట్ల నుంచి పైకి లేచి స్టేజ్ పై ఉన్న సాగర్ వైపు టెన్షన్గా చూసింది. ఆల్కెమీ కాంపిటీషన్లో సాగర్ తయారు చేయబోతున్న పిల్ ఎలాంటిది? ప్రపంచం నలుమూలల నుండి వచ్చిన ఆల్కెమిస్ట్లందరినీ ఓడించి సాగర్ విజయం సాధించగలడా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.